శుభపరిణామం వైఎస్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యలో చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలకు సామాజిక న్యాయానికి ఆకర్షితుడై ఈరోజు సింగం రెడ్డితో పాటు ఆయన మిత్ర బృందం కూడా పార్టీలోకి జాయిన్ అయ్యారు వారందరికీ శుభాకాంక్షలు మరి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో అంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు రోజులే ఉంది ఇక పోలింగ్ ఖచ్చితంగా కచ్చితంగా కూడా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీకి రెండోసారి అధికారం కట్టబెట్టడానికి ఈ రాష్ట ప్రజలు సిద్దంగా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తూ మన అనంతపురం పార్లమెంట్ లో కూడా ఏడు అసెంబ్లీ స్థానాలు ఒక పార్లమెంట్ స్థానం మొత్తం అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇదంతా కూడా కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సుపరిపాలన వల్లనే సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తా భారతీయ జనతా పార్టీలో స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను భారతీయ జనతా పార్టీలో ఈరోజు ఈ పొత్తుల నిర్ణయం వల్ల పార్టీలో ఎవరైతే దశాబ్దాలుగా పనిచేస్తున్నారో వాళ్ళకందరికీ అన్యాయం చేస్తూ ఉన్నారు ఈ కారణంగా నేను పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి రెండోసారి కూడా ఆంధ్ర రాష్టంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావాలని ఆ దిశగా మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం రానున్న ఎన్నికల్లో రాష్ట్రం అంతా కూడా పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ప్రచారం చేసి అధికారంలోకి తీసుకురావడానికి మా వారు కృషి చేస్తామని తెలియజేస్తాం ఆ రోజు కూడా వారు మూడు మూడు పార్టీల అధ్యయనంలో కూడా ప్రభుత్వం కూడా ఏర్పడింది నాలుగు సంవత్సరాల పరిపాలన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెంది కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు రావలేదని కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్న పోలవరం ప్రాజెక్టు కావచ్చు లేదంటే స్పెషల్ స్టేటస్ కావచ్చు ఇలాంటి ఇవన్నీ కూడా ఇవ్వకుండా కూడా దాటవేస్తాం దూరుకోకపోతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే ప్రభుత్వం ఉందని చెప్పేసి వారి యొక్క కూడా పూర్తిగా కూడా విచ్ఛిన్నమైనపై కూడా ఈ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేసిన వారు ఈ రోజు కేవలం అవకాశం పొద్ది మరొక వారు కూడా ఈ రాష్ట్ర ప్రజలను మోసగించాలని చెప్పేసి ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తూ పార్టీలు కూడా ఇవన్నీ కూడా చేసుకున్నాయి దానికి వ్యతిరేకంగా కూడా ఈ రోజు కూడా అటువంటి అవకాశవాదానికి వ్యతిరేకంగా సదాశివరెడ్డి గారు కూడా పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు కూడా చేసుకోవాలి ఈ రోజు చెప్పాల్సిన అవసరం కూడా భారతీయ జనతా పార్టీ వారు కానీ వారి నాయకులు కానీ నాటి రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళు ఉరుంధేశ్వర్ కానీ కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు అనేది కూడా పునః పరిశీలించాలని చెప్పేసి మననే మూడు రోజుల ఇద్దరి కూడా అలాగే కేంద్ర హోం మంత్రి గారు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ల గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు దానిపైన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ యొక్క అభిప్రాయాలు చాలా స్పష్టంగా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం చెప్తున్నాడు ఈ సంక్షేమం అనేది కూడా ఆగదు సంక్షేమంతో పాటు ఈ రోజు ఏదైతే మీరు కూడా రిజర్వేషన్ ఇచ్చారో అవన్నీ కూడా కొనసాగుతాయి మేము మంత్రంతో పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి మేము వ్యతిరేకం మొదటి నుంచి కూడా అన్ని పార్టీలు కూడా అందుకోసం ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోమని కూడా చెప్తా ఉన్నాడు ఈ విషయాలు అన్ని కూడా గమనించాలని చెప్పి చేస్తున్నాడు సదాశివరెడ్డి గారు మాత్రమే కాదు ప్రజలందరూ కూడా గమనించి కూడా ఈరోజు మొట్టమొదటి నుంచి కూడా ఈ సంక్షేమం కోసము లౌకికవాదం కోసం కట్టుబడిన